పద్దెనిమిది మార్చ్ ఉదయం తొమ్మిదిన్నరకి జగిత్యాల్ జిల్లా వాసులు, పార్లమెంటు, ఇందూరు పార్లమెంట్ ప్రజలందరికీ, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అందరికీ, పక్కన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తలకి, మోదీ గారి అభిమానులకి, ఇటువైపు పెద్దపల్లి నుంచి అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాము. విజయ సంకల్ప సభ భారతీయ జనతా పార్టీ నిర్వహించే సభకి ముఖ్య అతిథిగా ధర్మరక్షకులు, నవభారత నిర్మాత, ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి జగిత్యాలకు రావడం జరుగుతూ ఉంటుంది. కావున ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా, ఇవాళ ప్రతి ఇంట్లో మోదీ అభిమానులు ఉన్నారు, అందరినీ కూడా దయచేసి పొద్దున్నే నైన్ థర్టీ కల్లా మన గీతా విద్యాలయం గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది కాబట్టి నైన్ థర్టీ కల్లా అందరినీ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
సభలో ఎవరెవరు పాల్గొంటారు?
ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథి, ఆయన మాక్సిమం గంట సేపు ఉంటారు కాబట్టి సో ప్రముఖంగా ఆయనని చూడడానికి ఆయన చెప్పే